ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ కేకును కట్ చేసి సంబరాలను తెలుగు తమ్ముళ్లు నిర్వహించుకున్నారు. టీడీపీ పార్టీ గురించి పలు విషయాలను ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడారు. వెంకటగిరికి ఎప్పటికీ రుణపడి ఉంటానని, నేను ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తానని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, Padmasali corporation director Sriramdas Gangadhar, మాజీ కౌన్సిలర్లు విశ్వనాథం చెంగారావు, న్యాయవాదులు దుగ్గి రాజారావు, గాంధీ, సీనియర్ నాయకులు చెల్లా మల్లికార్జునరావు, మల్లారం బాబు, నరసింహులు, శ్రీనివాసులు, లక్ష్మీపతి, చెంచయ్య యాదవ్, నాగరాజు, ఇంద్రారెడ్డి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, జనసేన కార్యదర్శి రాధమ్మతో పాటు తెలుగు తమ్ముళ్ళు, జనసేన నాయకులు ఉన్నారు.
వంద రూపాయలు కట్టించుకొని ఎవరైనా యాక్సిడెంట్లో కానీ చనిపోతే ఐదు లక్షలు, మరి వాళ్ళ కాలు చేయని పోతే కూడా రెండున్నర లక్షలు ఇచ్చే విధంగా మన పార్టీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరిలో బంగారుపేట అనసూయమ్మ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అందుకని ఆమెకి మెంబర్షిప్ ఉంది కాబట్టి ఈరోజు ఐదు లక్షల రూపాయలు పార్టీ ఆఫీస్ పంపించడం ఈరోజు వాళ్ళకి అందరికీ కూడా జరుగుతూ ఉంది. గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఇట్లాంటి కార్యక్రమాలు ఏవి చూడాల. పేదవాడికి ఒళ్ళు బాగలేకపోయినా చచ్చిపోతున్నా కానీ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఘోరం అంటే హాస్పిటల్స్లో మెడిసిన్స్ కూడా లేవు. ఈరోజు సబ్సెట్గా మీరు బయట ప్రభుత్వ హాస్పిటల్ కన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు కానీ మెడిసిన్స్ కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. అదేవిధంగా సోదరులు పులికల రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా సోదరులు వీరం రాజేశ్వరరావు గారికి, లక్ష్మీపతి గారికి, మురళి గారికి, చంద్రశేఖర్ గారికి, ఇంకా ఆనంద్ గారికి, మురళి లాయర్, ఇక్కడ నుండి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రజలు నన్ను నమ్మారు. మూడు దఫాలుగా వాళ్ళ కుటుంబంలో ఒక బిడ్డగా నన్ను గెలిపించారు. నాలుగు సూర్లు పోటీ చేస్తే మూడు సూర్లు గెలిపించారు. ఎప్పుడు కూడా వెంకటగిరిని మర్చిపోను. వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా. ఎంత.
లేకుండా నా దగ్గరకు వస్తే ఆ బిల్లులు తెచ్చినా ఏం పని కావాలని రోజు మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే వెంకటగిరి టౌన్లోనే పదివేలు మెజార్టీ ఇచ్చారు. గతంలో ఎవరికి ఇవ్వలా. ఆ నమ్మకాన్ని మనం ఒమ్ము చేయకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తా ఉన్నాం. ఎక్కువ టైం కూడా ఇక్కడే ఉండి ఎవరు చిన్న బిడ్డ వచ్చినా కానీ మాట్లాడి వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. నేనేదో ఎలక్షన్ అప్పుడు మాటలు చెప్పి ప్రజల నుంచే రావాలి, ఎందుకంటే చేసినప్పుడు వాళ్ళు కూడా గుర్తిస్తారు. అందుకని వెంకటగిరిని ఎప్పుడూ కూడా నేను మర్చిపోను, రుణపడి ఉన్నా. అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికే నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. ఇంకా కూడా ఈ ఉగాది తర్వాత ముఖ్యమంత్రులు వాళ్ళు కూడా ఇంకా ఏం చేయాలి కొత్తగా అనేది వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు. గతంలో ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం మూలపడిపోయింది. ఏం చేశాయంటే జగన్మోహన్ రెడ్డి అన్నింటిలో లొసుగులే, అన్ని దగ్గరలో అప్పులు పెట్టి, ఇంకా చెప్పాలంటే లిక్కర్ని కూడా కుదరబెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు డబ్బులు తీసుకున్నాడు. ఇంతకన్నా దారుణంలే. ఆ షాపుల్ని కుదవబెట్టి ఆయన లోన్ తీసుకొని ఆయన వాడుకున్నాడు. ఏది ఏలు పెట్టినా కానీ బొక్కలే. ఆ బొక్కల్ని పూడ్చి ఈరోజు పనిచేయాల్సి వస్తా ఉంది. బ్యాంకుల్లో కూడా దగ్గర రానికుండా చేసే పరిస్థితి. ఈరోజు బ్యాంకు అందరితో కూడా మాట్లాడి వాళ్ళకున్న అప్పులన్నీ కూడా కట్టి ఈరోజు మళ్ళా రీవర్క్ చేసుకున్నాం. అంటే ఎంత దరిద్రంగా తయారైందో చూడండి. ముఖ్యమంత్రిగా బ్యాంకుల్లో బ్యాంకుకి గడపెక్కే విధంగా కూడా లేకుండా చేసుకున్నాడంటే ఈ రాష్ట్రంలో ఇంతకన్నా ఇలాంటి ముఖ్యమంత్రులు ఎక్కడ చూడం. కాబట్టి ఎన్ని ఆటపోట్లున్నా వాటన్నింటి కూడా ఈరోజు ఎదుర్కొని మా నాయకుడు మళ్ళా ప్రజలకి ఎలాంటి లోటు లేకుండా అన్ని రకాలుగా అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాడు. ఈరోజు డబ్బులు లేవు, అయినా కూడా ఎక్కడా మట్టి రోడ్డు ఉండకూడదు అనే కాన్సెప్ట్తో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు మనం ప్రతి మండలంలో బ్రహ్మాండంగా రోడ్లు వేస్తా ఉన్నాం. ఆ ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక గజం కూడా వేసేటువంటి దాఖలా మన ముఖ్యమంత్రి గమనించి అన్ని రకాలుగా మరి ఆయన చేసిన అప్పుల్ని కట్టుకుంటూ ఈరోజు అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమంలో పోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం ఈరోజు మరి పార్టీ కూడా దినదినాభివృద్ధి చెంది ఈరోజు నలభై మూడు సంవత్సరాలు అయింది. ఈరోజు మనం ఆవిర్భావ దినాన్ని జరుపుకుంటా ఉన్నాం. నలభై మూడవ ఆవిర్భావ దినంగా జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఇక్కడ మనకి వే పద్మశాలులు చేనేత కార్మికులు వేవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళకు కూడా చేయాలని చెప్పనేసి చేనేత కార్మికులకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మరమగ్గాలు కూడా మరమగ్గాలు ఇప్పి ఇప్పించడం కూడా జరిగింది. అయితే కొంతమంది మన వెంకటగిరిలో ఆ మరమగ్గాలకి తీసుకోండి అంటే మాకు అవి వద్దు, మేము తొక్కలేము, మేము మేము దాన్ని వాడలేము, మాకు అవి గుంట మగ్గాలు అలవాటు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అందుకని దానికైనా వాళ్ళు తీసుకుంటే కరెంటు కూడా వాళ్ళకి ఐదు వందల యూనిట్లు కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళకి కూడా ఏదో ఒకటి చేయాలి, ముందుకు తీసుకురావాలి, పేదరికం ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మన నాయకుడు చేస్తా ఉన్నాడు. ఈరోజు మన రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేదరికమే ఉండకూడదు అనేది ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రం బాగా ముందు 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 ఉండాలని చెప్పనేసి అన్ని రాష్ట్రాల కన్నా కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ప్రతి పేదవాళ్ళ కుటుంబంలో కూడా ఒక బిడ్డ చదువుకుంటే ఆ బిడ్డ వల్ల ఆ పేదరికం పోతుంది. ఈరోజు మన లోకేష్ బాబు యువకుడు, ఉత్సాహవంతుడు, మరి ఆయన ఎడ్యుకేషన్ కూడా బాగా ముందుకు తీసుకెళ్ళాలి, మన రాష్ట్రం మంచి మెరిట్లో ఉండాలి, మన బిడ్డలు ఏడవపోయినా కానీ అనే కాన్సెప్ట్తో ఈరోజు ఎక్కడ కావాలో వాళ్ళకి ఆరోగ్యంగా ఉండే ఫుడ్ కూడా పెడతాను. గతంలో రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి ఆ క్వాలిటీ గిన్నెలు కూడా చూడాల, ఏదో తూతూ మంత్రంగా పెట్టాడు, అవి కూడా చూసాం. ఈరోజు మీరు ఎవరైనా కానీ ఎక్కడ హాస్టల్ కానీ మరి స్కూల్స్ మీరు కూడా చూడొచ్చు, మంచి క్వాలిటీగా బ్రహ్మాండంగా ఫుడ్ పెడతా ఉన్నారు పిల్లలకి హాస్టల్లో కానీ స్కూల్లో కానీ. మరి ఆయన వాళ్ళు వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుకుంటారని చెప్పని కూడా కాన్సెప్ట్. అందుకని అన్ని ప్రయోగాలు చేసి లోకేష్ బాబు ఎడ్యుకేషన్లో ముందుకు తీసుకెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ఉన్నాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రం బాగుంటుంది అన్ని రాష్ట్రాల కన్నా చెప్పి తెలియజేస్తూ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రాజధాని కూడా పరుగులు తీస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు ఎలాంటి ఒక చీకటి కూడా పక్కన పెట్టాల. కాబట్టి ఐదు సంవత్సరాల్లో మోస్ట్లీ మ్యాక్సిమం చేయాలి, బిల్డింగ్ అంతా రావాలి, రాజధాని ఏర్పడాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆగ మేఘాలుగా బిల్డింగ్లు కడతా ఉన్నారు.
ఎవరు ఎక్కడైతే చెప్పారో అమరావతిలో, అమరావతిలోనే మన రాజధాని చెప్పని కూడా తెలియజేస్తూ ఈరోజు బ్రహ్మాండంగా పనులు జరుగుతూ ఉన్నాయి. మన బిడ్డలకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే అవన్నీ డెవలప్ చేసి పరిశ్రమలు కూడా మనకు వస్తాయి. ఎందుకంటే ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు అంటే. అంతకుముందు జగన్మోహన్ అంటే ఎవరు నమ్మరా, నేను ఏ ఏ రోజు ఏం చేస్తాడో ఈయన నమ్మి రాలని చెప్పిన ఎవరు రారా. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు నమ్మి పరిశ్రమలు వస్తున్నాయి. మన బిడ్డలు కూడా చదువుకుని మంచి ఉద్యోగాల అవకాశం దొరుకుతుందని కూడా తెలియజేస్తూ.
అతిథిగా పాల్గొన్న మన వెంకటగిరి లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే రకంగా నా సహచర మిత్రుడు కురుగొండ్ల నాగేశ్వరరావు గారికి, లక్ష్మీపతి గారికి, ఏడవ వార్డు ఎనిమిదవ ఏడవ వార్డు కౌన్సిలర్ రెడ్డి గారికి, అందరికీ కూడా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు అన్న నందమూరి తారక రామారావు మన తెలుగు ప్రజలు పడుతున్న నిస్సహాయత నుంచి ఒక పార్టీ ఆవిర్భవించాలని చెప్పి పాత అసెంబ్లీలో ఈరోజు మధ్యాహ్నం అదే అమావాస్య పన్నెండు గంటల ఒక్క నిమిషంకి పార్టీ ఆవిర్భావం చేయాలని చెప్పి ఒక కంకణంతో ఒక జెండా కూడా ఆ పింగళి వెంకట రత్నం గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక జెండాని కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఒక సింబల్ కూడా ఇచ్చేస్తూ పేద ప్రజలందరికీ కూడా అధికారం ఉండాలి. ఎందుకంటే అప్పుడు పడుతున్న బాధలు రాజకీయ నాయకుల ద్వారా అయితేనేమి, అధికారుల ద్వారా అయితేనేమి పడుతున్న బాధల నుంచి ప్రతి వాడికి కూడా రాజకీయం నేర్చుకోవాలి, రాజకీయం ఏ రకంగా చేయాలి. గతంలో హైదరాబాద్కి ఒక పని మీద పోవాలంటే ఒక నాయకుడిని పక్కన తీసుకొని పోయి అతన్ని సకలం అతనికి జరిపి ఇది లాడ్జీలో కూర్చొని పెట్టి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి నాయకత్వం ఉండకూడదు. ప్రతి వాడికి కూడా, సామాన్యుడికి కూడా ఈ రాజకీయం తెలియాలి. అదే రకంగా ప్రతి వాడిని కూడా ఒక అధికారిని ఏ రకంగా మాట్లాడి వాళ్ళ దగ్గర పని చేయించుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో రామారావు గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. అంతకాలంలోనే ఈ పార్టీ దినదినాభివృద్ధి చెంది తొమ్మిది నెలల్లోనే మంచి బాలుణ్ణి కనడం జరిగింది, తెలుగుదేశం పార్టీ అనే బాలుడిని. ఆ దాంట్లో నుంచి పుట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. దాని యొక్క సిద్ధాంతాలు మంచి, ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు పార్టీని నమ్ముకుని ఉండే వాళ్ళకి ఎప్పుడు ఒక గుర్తింపు ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో ఒక మంచి నానుడు ఉంది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఒక చిన్న పిలుపు, ఒక వాట్సాప్ మెసేజ్ మా సోదరుడు పెడతానే ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి వచ్చి ఇంతగా జయప్రదం చేసిన దానికి అందరికి కూడా పేరు పేరున.
గారికి, అదేవిధంగా మనకు ముఖ్య అతిథిగా మన జెండా ఉత్సవానికి, మన పార్టీ జెండా ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకటగిరి లెజెండ్ మన కురుగుండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా బీరం రాజేశ్వరరావు గారికి, లక్ష్మీపతి గారికి, ఏడో వార్డు కౌన్సిలర్ గారికి, మా రాజారావు గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన కూటమి ప్రభుత్వ నాయకులకైతేనేమి, తెలుగుదేశం నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి ఈరోజు పండగ దినం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని ఆవిర్భించిన రోజు ఈ రోజు. దాని గుర్తుగా జెండాను కూడా ఎగరేసిన రోజు ఈ రోజు. తొమ్మిది నెలల్లోనే అధికారం తెచ్చి భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టించింది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే మనం ఈరోజు చెప్పుకోవాలా, మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు మన పార్టీ ఏమేమి ఘనతలు సాధించింది అనేది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో ఎన్టీ రామారావుని కుట్ర చేసి ముఖ్యమంత్రిగా దించితే ఒక్క నెలలో మళ్ళా ప్రజాక్షేత్రంలో పోయి ముఖ్యమంత్రి అయిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారి. తెలుగుదేశం పార్టీ ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజల గుండెల్లో నిలిచిపోయిన పార్టీ అన్న ఎన్టీ రామారావు పార్టీ. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి పదిసార్లు అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే ఆరు సార్లు టీడీపీ అధికారంలోకి వచ్చిందంటే ఈరోజు మనము ప్రజల్లో ఏ విధంగా గుర్తుండిపోయే విధంగా మంచి పనులు చేసామో అర్థం చేసుకోవాలి. కేవలం నాలుగు సార్లే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే మనం ప్రతిపక్షంలో ఉన్నాం. ఆరు సార్లు అధికారంలో ఉన్నాం. ఆరు సార్లు అధికారంలో ఉంటే ఎన్నో అద్భుతమైన పథకాలు తీసుకొచ్చారు మన ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు. మన నినాదమే ఇల్లు, కూడు, గుడ్డ. ఆ రోజు కేవలం రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి పేదలను ఆదుకున్నాం. జనతా వస్త్రాలు ఇచ్చి పేదలను ఆదుకున్నాం. ఇల్లు కట్టించి అందరికి ఇల్లు కావాలనే లక్ష్యంతో ఇల్లు అందరికీ కట్టించారు రామారావు గారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇల్లు అందరికీ కట్టించాడు. మన నాయకులు చెప్పినట్టు ఆస్తి హక్కు కలిగించాం మనం లేడీస్కి, మహిళలకి ఆస్తి హక్కు కలిగించాం. ఎన్నో యూనివర్సిటీలు పెట్టించాం తెలుగుదేశం ప్రభుత్వంలో. వికలాంగులకి, పెద్దవాళ్ళకి, ముసలోళ్ళకి అందరికీ పెన్షన్ విధానాన్ని ప్రారంభించింది ఏకైక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈరోజు అందరికీ గుర్తు చేసే సందర్భంగా ఈరోజు అందరికీ చెప్తున్నాను. ఫస్ట్ మనమే పెన్షన్ ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధానిని లేని రాజధానిగా చేశాడు జగన్. మన ఈరోజు లక్ష్యం మన కురుగొండ్ల రామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నాం. ఆయన ద్వారా చంద్రబాబు నాయుడు తెలియజేసి మనకంటూ మన పిల్లలకంటూ ఒక అడ్రస్ మన రాజధాని అమరావతిగా ఉండాలని ఈరోజు అమరావతి మీద అయితేనేమి, పోలవరం మీద అయితేనేమి, అదేవిధంగా అనేక అభివృద్ధులు అన్ని రంగాల్లో నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అన్నింటినీ ఒక రూపుదిద్దుకుంటూ లోకేష్ బాబు గారు ముందుకు పోవాలని, మన ఎమ్మెల్యే గారు వెంకటగిరికి అనేక విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఈరోజు పార్టీ దినోత్సవం సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నలభై మూడవ పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక మహోత్సవానికి ఈ ఆరో వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నమ్మి ఎప్పుడైతే పార్టీ స్థాపించాలని మనసులో అనుకున్నాడో ఆ రోజు ఉండే పరిస్థితులు తెలుగు వారిని, తెలుగు జాతిని ఎంత నీచంగా చూస్తున్నారో కళ్ళారా చూసి చలించిన మన అన్న నందమూరి తారక రామారావు గారు ఖచ్చితంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం రావాలి. ఈ కొన్ని రాజకీయ పార్టీలు వీళ్ళని అణదొక్కుతున్న విధానానికి స్వస్తి చెప్పాలనే సదుద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు నలభై మూడు సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా డబ్బున్న వాళ్లే రాజకీయాలు చేస్తున్నారని ఆ రోజుల నుంచి ఈ రోజు అయితే ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా రాజకీయాల్లో రాణించగలడని తెలియజేస్తున్న పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఒక బీసీ ఈ రోజు మైకు పట్టుకొని నేను ఒక బీసీ నాయకుడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక పట్టణాధ్యక్షుడిగా ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నానంటే దానికి తెలుగుదేశం పార్టీ నాకు పెట్టిన భిక్షాన్ని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాలాగే ఎంతో మంది ఎస్సీలు, ఎస్టీలు కూడా ఈ రోజు రాజకీయంగా ముందు వస్తున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారికి పెట్టిన భిక్ష. అదే దారిలో నడుస్తున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఎన్ని కష్టాలు ఉన్నాయో వాటన్నిటిని అధిగమించి గడిచిన తొమ్మిది నెలల్లోనే ఎంతో అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్లేదానికి శాయశక్తులా కృషి చేస్తూ భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నాయకుడిగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు నిలబడిపోతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆయన దారిలో నడుస్తున్న మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే మనకి ఎంతో తోడ్పాటు అందిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురి నిర్ణయం ఒకటి, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు రావాలంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, అలాగే రోజు రోజుకి కార్యకర్తలకు మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి వీళ్ళు కూడా ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతోనే ప్రతి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పెట్టిన భిక్షని గడచిన ఐదు సంవత్సరాలు అభివృద్ధి చూస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మన అన్న కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి శూన్యం అనేది ప్రజలు గ్రహించి ఎన్నడూ లేనంత భారీ మెజార్టీతో కురుగొండ్ల రామకృష్ణ గారికి మూడోసారి పట్టణం కట్టిన చరిత్ర కలిగిన వెంకటగిరిలో మరొకసారి అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళ.
తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పది నిమిషాల టైంలో ఈ విషయాలన్నీ డిస్కస్ చేయడం వీలు కాదు. తెలుగుదేశం పార్టీ ఒక మహాసముద్రం. ఆ సముద్రంలో ఒక చిన్న నీటి బిందువును మాత్రమే నేను ముందు ఉంచుతున్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. సౌండ్ కొంచెం. తర్వాత ఉత్తర భారతదేశం వాళ్ళదే హవాగా ఉన్నప్పుడు మన ఎన్టీ రామారావు గారు చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ, గతమెంతో ఘనకీర్తి గలవాడా అని ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అంతేకాదు, తొమ్మిది నెలల్లో అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కోకటి వేళ్లతో కదిలించిన చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీ.
స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు ఏది చేసినా అది చరిత్ర. తెలుగు గంగ ప్రాజెక్టుని మన మనకే కాదు పక్క తమిళనాడు రాష్ట్రానికి కూడా నీటిని సరఫరా చేయాలన్నటువంటి సదుద్దేశంతో తెలుగు గంగ ప్రాజెక్టుకి పునాదులు వేయడం జరిగింది. ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు అనేక భౌగోళిక అడ్డంకులు ఉన్నాయి, కృష్ణానది నుంచి తమిళనాడుకి నీళ్లు వెళ్ళేటువంటి అవకాశం లేదు అని చెప్పేసి వారు చెప్పినా కూడా రామారావు గారు వినకుండా అది ఎలాగైనా సాధించి తీర్తానని చెప్తే తమిళనాడులో చెన్నైలో ఇరవై ఐదు కోట్ల డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు తమిళనాడుకి నీళ్లు వెళ్తున్నాయి, సాగునీరు తాగునీరు సరఫరా జరుగుతుంది అంటే అది ఒక రామారావు గారు. అంతేకాదు, రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చినటువంటి ఘనత కూడా ఆడవాళ్ళకి ఆస్తిలో హక్కు కల్పించిన విధానం కూడా రామారావు గారు. ఈరోజు తెలుగింటి ఆడ ఆడపడుచులు ఆస్తిలో హక్కును, అదేవిధంగా ఎన్నో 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 అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. వారి వారసులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టడం జరిగింది. రామారావు గారు తెలుగుగంగ ప్రాజెక్టుకి కంకణం కట్టుకొని దాన్ని డెవలప్ చేస్తే, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టుని తలకెత్తుకు రంగానికి నీటి సరఫరా చేస్తే రైతాంగం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఇప్పుడు పోలవరం. అంతేకాదు, అమరావతి రాజధాని మీద కూడా దృష్టి కేంద్రీకరించున్నారు. మూడో జనరేషన్ లోకేష్ బాబు గారు కూడా మంచి మంచి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రెండోది ఒక చిన్న విషయం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఈ కాలనీ పేరే ఎన్టీఆర్ కాలనీ. ఈ కాలనీ పేరే ఎన్టీఆర్ కాలనీ. ఈ కాలనీలో నా నివాసం ఉంది, అందుకు నాకు చాలా గర్వంగా ఉంది. మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఒక చిన్న రిక్వెస్ట్, నేను నిన్న కౌన్సిల్ మీటింగ్లో కూడా ఈ విషయాన్ని మాట్లాడడం జరిగింది. మీ అనుమతితో ఈ వార్డుకి, ఏడో వార్డుకి ఎన్టీఆర్ కాలనీలో సరైనటువంటి రోడ్లు ఉన్నాయి కానీ వాటికి పేర్లు లేవు. ఎక్కడైనా కూడా చెప్పాలంటే పోవాలంటే కొండ గుర్తులతోటి అదిగో పలానా దగ్గరికి పోయి ఇటు తిరగండి, అటు తిరగండి, అక్కడ ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి మీ అనుమతితో ఈ ఎన్టీఆర్ కాలనీకి రోడ్లకి పేర్లు కనుక మనం పెట్టి బోర్డులు కనుక పెట్టేస్తే ఇది ఒక ఐకాన్గా నిలబడుతుంది.
మన నరసింహులు రెండోసారి పిలుస్తున్నాము. Mukhtar bhai, Mukhtar bhai please welcome.
ఇప్పుడు సార్ ఈ ప్రోగ్రామ్ అయిపోతాడు, పది నిమిషాలు.